అనుదిన వాక్య ధ్యానాంశము సామెతల గ్రంథం 22వ అధ్యాయం 7వ వచనంలో, ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. ప్రేమైన దేవుని వర్లరా, ఐశ్వర్యవంతుడు లేదా ధనవంతుడు, భాగ్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేస్తాడు. వాడికున్న ధనాన్ని బట్టి, వాడికున్న ఐశ్వర్యాన్ని బట్టి, వాడికున్న స్టేటస్ని బట్టి బీదల మీద ప్రభుత్వం చేస్తాడు. ఐశ్వర్యవంతుడు అప్పటి వరకు ఒక రకంగా ఉన్న ధనం రాకముందు అతని మాట తీరు, అతని ప్రవర్తన, అతని విధానము ఒక రకంగా ఉంటుంది. ఎప్పుడైతే ధనము అతడు కలిగి ఉంటాడో, అతడు కలిగి ఉన్న ధనాన్ని బట్టి అతని యొక్క ప్రవర్తన మారిపోద్ది. నాకు తెలిసిన ఒక అతను అప్పటి వరకు ధనం రాకముందటి వరకు కూడా అతను ఎంతగానో తగ్గింపు జీవితం కలిగి ఉన్నాడు. అందరితో కలిసిపోయేవాడు, అందరితో కలిసి తిరుగుతూ ఉండేవాడు, అందరినీ చక్కగా పలకరిస్తూ ఉండేవాడు. ఉన్నట్టుండి అతనికి ధనం వచ్చి పడింది. ఎప్పుడైతే ఆ ధనము అతన్ని చేరిందో, అతను ధనవంతుడయ్యాడో, ఐశ్వర్యవంతుడయ్యాడో, అతని మాటలో కానీ అతని ప్రవర్తనలో కానీ అన్నింటిలో కూడా మార్పు వచ్చేసింది. అతను ఇంత ముందుట్లాగా అందరితో కలిసి ఉండట్లేదు, మాట్లాడట్లేదు. నేను వేరు అనే ఒక తలంపు అతనిలో కలిగింది. ఇలాంటి వారు చాలామంది లోకంలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఒకవేళ అప్పటి వరకు ధనం లేకపోయినప్పటికీ కూడా ఈ డబ్బు ఎప్పుడైతే వారిని చేరుకుంటుందో, ధనం రాగానే, ఐశ్వర్యం రాగానే మనుషుల యొక్క ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ప్రేమైన దేవుని వర్లరా, అదే దేవుని వాక్యం మనం చూస్తూ ఉన్నాం. సామెతల గ్రంథము 18వ అధ్యాయంలో కూడా ఇదే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 23వ వచనంలో, దరిద్రుడు బతిమాలి మనవి చేసుకును, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును. దరిద్రుడంట డబ్బు లేనివాడు ఎలా ఉంటాడు అంటే, వాడు బతిమాలుకుంటాడు, అయ్యా బాబు అంటాడు. ఎందుకంటే వాడి దగ్గర డబ్బు లేదు కనుక.
అదే డబ్బున్నవాడు ఎట్లా ఉంటాడు అంటే వాని మాట తీరు, వాని ప్రవర్తన ఎంటైర్లీ డిఫరెంట్. దరిద్రుడి మాట తీరు, దరిద్రుడి ప్రవర్తన, ధనవంతుడి మాట తీరు, ధనవంతుడి ప్రవర్తన ప్రత్యేకంగా ఉంది. వీడు వాడు ఒకటిగా లేరు. ధనాన్ని బట్టి, అంతస్తును బట్టి, ఐశ్వర్యాన్ని బట్టి మాట తీరులో, ప్రవర్తనలో అన్నింటిలో కూడా మార్పు వచ్చేసింది. ప్రేమైన దేవుని వర్లరా, దరిద్రుడేమో బతిమాలుకుంటాడట. దరిద్రుడు మాట్లాడేటప్పుడు బతిమాలి మనవి చేసుకుంటాడు. ధనవంతుడు దురుసుగా ప్రవర్తిస్తాడు. ఎందుకు? ధనవంతుడు మాటకు విలువ ఉంటుంది. ధనాన్ని బట్టి అప్పటి వరకు విలువ లేని విలువ వచ్చేస్తుంది, అప్పటి వరకు లేని గౌరవం వచ్చేస్తుంది, అప్పటి వరకు లేని మర్యాద వచ్చేస్తుంది, అప్పటి వరకు లేని సమస్తము అతని కలుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి అతని యొక్క మాట తీరు, అతని ప్రవర్తన ఎంతగానో మారిపోద్ది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేస్తాడు, బీదల మీద ప్రభుత్వం చేస్తాడు. నిజమే, లోకస్తుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు, మాలో ఎవడు గొప్పవాడు అని వాళ్ళల్లో ఒక తర్కం మొదలైనప్పుడు అన్ని జనుల్లో అనేకులు ఏం చేస్తారు అంటే ఎదుటివాని మీద ప్రభుత్వం చేయటానికి ప్రయత్నం చేస్తారు. మీరైతే అలా ఉండకూడదు, మీరైతే అలా ఉండకూడదు. మీరు ప్రభుత్వం చేసేవారిగా ఉండకూడదు, మీరు గొప్పవారిగా అనిపించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. చూడండి, లోకానికి మీకు వ్యత్యాసం ఉండాలి. అందుకే పౌలు గారు తిమోతికి రాస్తున్నప్పుడు ఏమంటున్నాడు అంటే, ఇక మందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, ఇక మందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక. ధనాన్ని బట్టి వెంటనే ఏమొస్తుంది అంటే గర్వం వస్తుంది, దురుసుగా మాట్లాడే విధానం వస్తుంది, ఎవరిని లెక్క చేయని పరిస్థితి వస్తుంది. అవసరమైతే దేవుణ్ణి కూడా లెక్క చేయని పరిస్థితి వస్తుంది. కారణం ఏంటి అంటే వారి కలిగి ఉన్న ధనం. ప్రియమైన దేవుని వాళ్ళ, ధనం వారిని ఎలా మార్చేసింది అంటే దేవుని కంటే ధనాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, దేవుణ్ణి పక్కన పెట్టేవారు, ఇట్లా మరి మారిపోతూ ఉంటారు. అందుకే మందు ధనవంతులైన వారు, దేవుని ఎరిగిన వారికి ఎరగని వారికి ఉన్న వ్యత్యాసం ఏంటి అంటే, దేవుని ఎరిగిన వారు ఎలా ఉంటారు, ఎలా ఉండాలి అంటే, ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక, ఈ ధనము స్థిరమైంది కాదు. ఇవాళ నీ దగ్గర ఉండొచ్చు, రేపు ఇంకొకటి దగ్గర ఉండొచ్చు. నువ్వు నమ్మిక ఉంచకూడదు, దాని మీద నువ్వు ఆధారపడకూడదు, దాన్ని బట్టి నువ్వు మాట్లాడకూడదు. దాన్ని బట్టి మాట్లాడావనుకో, ఈరోజు అది నీ దగ్గర నుంచి దూరం అయిపోయినప్పుడు మనుషులు నీకు దూరం అయిపోతారు. ధనము శాశ్వతమైంది కాదు, కానీ మనుషులు కొంతకాలం నీతో ఉండాలి, ఉంటారు. ఆ ప్రేమలు పదిలంగా ఉండాలి, ఆ సహవాసము నిలిచిపోవాలి. సో నువ్వు సంపాదించుకుంది మనుషుల్ని సంపాదించుకోవాలి, కానీ ధనాన్ని సంపాదించుకోకూడదు. అది మిమ్మల్ని వదిలిపోద్ది, కానీ మనుషులు మీతో ఉంటారు, మనుషుల ప్రేమ మీతో ఉంటుంది. సో నువ్వు సంపాదించుకోవాల్సింది మనుషులు పోయినా పర్వాలేదు, ధనం ఉంటే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అది అవివేక పని. ఎందుకంటే ధనం ఒకరోజు మళ్ళీ నిన్ను వదిలిపెట్టిపోద్ది. అది ఆ రోజు ఏమంటారు అంటే, డబ్బులు ఉన్నప్పుడు వీడికి మనుషులు కనబడలేదు, ఇప్పుడు కనబడ్డారు అంటారు. అందుకనే ప్రేమైన దేవుని వల్లరా, నువ్వు ధనవంతుడిగా ఉన్నప్పుడు నీ మాట తీరు, నీ ప్రవర్తన అంతా కూడా యోగ్యంగా ఉన్నప్పుడు మనుషులు నీకు మరింతగా దగ్గర అవుతారు. ధనముంది కదా అని నువ్వు విర్రవీగితే, బీదల మీద ప్రభుత్వం చేస్తే, బీదలను నువ్వు చులకనగా చూస్తే, వారిని తృణీకరిస్తే, ఒకరోజు మరి అవి దూరం అయిపోయినప్పుడు మనుషులు కూడా నీకు దూరం అయిపోతారు. ఇక మందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక, సమస్తము ధారాళముగా దయచే దేవుని యందే నమ్మిక ఉంచాలి. ధనము అస్థిరమైంది, అది శాశ్వతమైంది కాదు. దాని మీద నమ్మిక ఉంచొద్దు. దేవుడు శాశ్వతమైన వాడు. దేవుని మీద ఆధారపడాలి. మనుషులు కొంతకాలం నీతో ఉంటారు, వారితో నువ్వు మంచిగా ప్రవర్తించాలి. ప్రభుత్వం చేయొద్దు, ధనాన్ని బట్టి రూలింగ్ చేయొద్దు, ధనాన్ని బట్టి గర్వించొద్దు, ధనాన్ని బట్టి హెచ్చించుకోవద్దు. చూడండి, దేవుని వాక్యం మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ప్రేమైన దేవుని వల్లరా, చాలా చక్కగా ఆయన ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేయును, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు. ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వం చేస్తాడు, అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు అవుతున్నాడు. అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు.
దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మనము ఎవరికి కూడా రుణపడి ఉండకూడదు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. రోమీయులకు రాసిన పత్రికలో ప్రియమైన దేవుని వల్లరా 13వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమీయు ఎవనికి అచ్చి ఉండవద్దు. ఒకరినొకడు ప్రేమించే విషయంలో తప్ప ఎవనికి ఏది అచ్చి ఉండవద్దు. రోమపత్రిక 13వ అధ్యాయము 7వ వచనంలో, కాబట్టి ఎవనికి పన్నో వానికి పన్ను, ఎవనికి సుంకమో వానికి సుంకము చెల్లించుడి. ఎవని ఎడల భయముండవలనో వాని ఎడల భయమును, ఎవని ఎడల సన్మానం ఉండవలనో వాని ఎడల సన్మానము కలిగి ఉండుడి. అందరికీ వారి వారి రుణములు తీర్చండి. అప్పు ఇచ్చిన వాడిని, అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వానికి రుణస్థుడు, దాసుడు. నువ్వు ఎప్పుడైతే అప్పు చేస్తున్నావో అప్పు ఇచ్చిన వ్యక్తికి నువ్వు దాసుడు అవుతున్నావు, బానిసగా మారుతున్నావు. నీ కున్న సమస్తము అతనికి అప్పగించినట్లుగా నీ మీద అతను ప్రభుత్వం చేయటానికి నిన్ను నీవే అతనికి అప్పగించుకుంటున్నావు. అప్పు తీసుకున్నప్పుడు మనం ఇతరులకు దాసులం అవుతున్నాము అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రేమైన దేవుని వల్ల కొన్ని కొన్నిసార్లు మనం అప్పు తీసుకొని తీర్చలేకపోయామనుకోండి, అది మరింతగా మనల్ని హీనదశకు చేరుస్తూ ఉంటారు, అవమానకరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోతుంటారు. సో అప్పు తీసుకున్నవాడు ఇచ్చిన వానికి దాసుడు అవుతున్నాడు. దేవుని వాక్యం అంటుంది, ఎవనికి ఏమీ అచ్చి ఉండవద్దు. అంటే నువ్వెవడికి రుణపడి ఉండొద్దు. ఎవనికి ఏది ఇవ్వాలో, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టాలి, పన్ను కట్టాలి, పన్ను కట్టండి. ఎవరి దగ్గర నువ్వు అప్పు తీసుకున్నావు వెంటనే తీర్చేయండి.
అది చిన్నదైనా పెద్దదైనా కూడా అప్పు తీసుకొని తీర్చలేకపోతే నువ్వు దాసుడు అయిపోతావు. ఇచ్చినవాడు బాస్ అవుతాడు, తీసుకున్న నువ్వు దాసుడుగా ఉంటావు. దేవుడు నిన్ను దాసుడుగా ఉండాలి అని కోరుకోవట్లేదు, కానీ నువ్వు ఎదుటివానికి ఇచ్చేవాడిగా ఉండాలి, కానీ నువ్వు తీసుకునేవాడిగా ఉండకూడదు, రుణస్థుడిగా ఉండకూడదు. ఇతరుల దగ్గర అప్పులు చేసి తీర్చకుండా ఉండే వారు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ప్రేమైన దేవుని వాళ్ళరా, నువ్వైతే నీకున్న దాంట్లో చాలామంది చెప్తూ ఉంటారు, ఏమండి మాకు అప్పు అంటే చాలా భయం అంటుంటారు. తీసుకో, నీకేమి ఇబ్బంది ఏముంది, నీకు ఎంతైనా ఇస్తాం అంటారు. కానీ వీళ్ళు అంటారు, లేదండి మేము తీసుకోము, మాకు అప్పు అంటే భయము. నిజమే ప్రేమైన దేవుని వల్ల, అప్పు అంటే నువ్వు భయపడాలి. కొంతమందికి ఇచ్చేవాడు ఉంటే సచ్చేవాడు లేచి వచ్చాడని కొంతమంది ఎంత ఇచ్చినా తీసుకుంటారండి, వద్దు అని అనరు. ఎవరు అప్పు ఇచ్చినా ఎవరి దగ్గరైనా ఎంత వడ్డీ అని ఇస్తామని చెప్పేసి తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు తిరిగి ఇవ్వరు, ఇవ్వాలి అన్న మనసు కూడా వాళ్ళకు ఉండదు. అందుకనే వారు దొరికిన కాడల్లా అప్పులు చేస్తారు. అప్పులు చేసేసి ఇక ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు మకా మార్చేస్తూ ఉంటారు. ప్రేమైన దేవుని వారు, అలాంటి వాళ్ళని కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. చాలామంది అప్పులు చేయటమే పనిగా బ్రతుకుతూ ఉంటారు. అప్పు చేసి పప్పు కూడు తినాలి అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, నువ్వు అప్పు చేయటానికి కాదు దేవుడు నిన్ను పిలిచింది. నీవు రుణపడి ఉండకూడదు, నువ్వు దాసుడిగా మారకూడదు. ఇచ్చినవాడు బాస్ అవుతున్నాడు, నువ్వు దాసుడు అవుతున్నావు. దేవుని చిత్తం అది కాదు. ఎవరికి రుణమో వారికి రుణము, ఎవరికి సుంకమో వారికి సుంకం. వారి వారి రుణాలన్నీ తీర్చండి. ఒకరినొకడు ప్రేమించిన విషయంలో తప్ప మరేమీ ఎవనికి అచ్చి ఉండవద్దు. ప్రేమించే విషయంలో తప్ప ఇంకేది కూడా రుణం అనేది ఉండకూడదు. అదొక్కటే రుణంగా ఉండాలి, ఇంకేది నీకు రుణముగా ఉండకూడదు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ప్రియమైన దేవుని వర్లరా, ప్రభువైన యేసుక్రీస్తు ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనంలో, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో చెప్పి. చూడండి, రుణం తీసుకుంటే మనం ఎలా దాసులమయ్యామో, పాపము చేయు ప్రతివాడు పాపము అనే యజమానుడికి దాసుడు అవుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, రుణము ఎంత ప్రమాదకరమైందో పాపము అంతకంటే ప్రమాదకరమైంది. ప్రభు అంటున్నాడు, వారన్నారు, మేము ఎన్నడూను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేస్తానంటున్నావేంటి అని ఒక అబద్ధాన్ని ప్రభు దగ్గర పెట్టారు. ఎందుకంటే వారి బ్రతుకంతా వారు దాసులుగానే బ్రతికారు. వాళ్ళు బతుకంతా దాసులుగానే బ్రతికారు. మొట్టమొదట ఐగుప్తులో 430 సంవత్సరాలు దాసులుగా ఉన్నారు ప్రేమైన దేవుని వారు. ఆ తర్వాత అనేకమైన అన్ని రాజుల క్రింద, ఫిలిస్తీన్లు అయితేనేమండి, అమాలేకీయులకైతేనేమండి, రకరకాల వాళ్ళ క్రింద వాళ్ళు బానిసలుగా బ్రతికారు, దాసులుగా బ్రతికారు. బబులోను చెర అయితేనేమండి, మరి అస్సూరు చెర అయితేనేమండి, ఇవన్నీ దాసులుగా బ్రతికిందే. కానీ వాళ్ళ అబద్ధాన్ని ఎలా అందంగా చెప్తున్నారంటే, మేము ఎన్నడూను ఎవనికి దాసులుగా ఉండలే. ఆయనకి తెలియదండి సృష్టికర్తకి. ఆయన దగ్గర బొంకటానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆయన నమ్మించటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, పాపం చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు. పాపం అనే యజమానుడికి నువ్వు దాసుడిగా ఉంటూ ఉన్నావు. సో వాడు యజమాని, వాడు బాస్, పాపం అనేవాడు, నువ్వు దాసుడివి. ఆదికాండం 4వ అధ్యాయంలో 7వ వచనం, దేవుడు కయీనుతో మాట్లాడుతున్నాడు. నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకునవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదువన్ను. చూడండి, నువ్వు ఎప్పుడైతే పాపం చేస్తావో, నువ్వు ఎప్పుడైతే తప్పు చేస్తావో, పాపం వాకిట పొంచి ఉంటుందట. నువ్వు ఎప్పుడైతే ఇలాంటి రాంగ్ వేలోకి వెళ్ళిపోతూ ఉంటావో, నిన్ను పట్టుకోవటానికి, నీ మీద ప్రభుత్వం చేయటానికి పాపం అనే యజమానుడు కాచుకొని ఉంటాడు. వాడికి నువ్వు బానిసగా మారుతావు, వాడు యజమాని అవుతాడు. ఒక్కసారి నువ్వు తప్పు చేసావు అంటే ఇక పదే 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 నిన్ను లోబరుచుకొని నీ చేత అనేక తప్పులు చేయించడానికి వాడు నిన్ను వాడుకుంటాడు.
ఎందుకంటే వాడు నీకు బాస్గా ఉన్నాడు. ఇప్పుడు పాపం చేయనంత వరకు నీ మీద వాడికి ప్రభుత్వం లేదు, వాడు నీ దగ్గరికి రాలేడు. ప్రేమైన దేవుని వర్లరా, పాపం చేసిన తర్వాత, తప్పు చేసిన తర్వాత వాడికి నీ మీద ప్రభుత్వం, అధికారం, చులకన ఇవన్నీ వాడికి కలుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి వాడు నీ చేత రకరకాలైన పాపాన్ని జరిగించటానికి వాడికి నిన్ను నీవే అమ్ముకున్నావు, నిన్ను నీవే అమ్ముకున్నావు. పాపము చేయని ఎడల నువ్వు తల ఎత్తుకుంటావు కదా. పాపం చేయకపోతే రుణాలు బాకీ లేనుడు తలెత్తుకొని బ్రతుకుతాడు, బాకీ ఉన్నాడు తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు, తలకాయించుకొని వెళ్తూ ఉంటాడు, ఈ బజార్ని రాకుండా ఇంకో బజార్ని వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుకంటే వాడు బాకీ ఉన్నాడు, రుణస్థుడు. పాపం కూడా అంతే. పాపము చేయనంత వరకు మనం పాపానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే పాపం జరిగిందో పాపానికి మన మీద అధికారం వస్తుంది, వాడు మన మీద బాస్గా వ్యవహరిస్తాడు. ప్రేమైన దేవుని వర్లరా, వాడు మనల్ని బానిసలుగా వాడుకుంటాడు. వాడు ఇష్టం వచ్చిన చోటకి వాడు తీసుకెళ్ళిపోతాడు, ఇష్టం వచ్చిన పని చేయిస్తాడు. అందుకనే చేయకండి పాపం అంటున్నాడు. చేయకండి పాపం, పాపం చేయొద్దు. మళ్ళీ మళ్ళీ పాపం చేయటం వల్ల మనము ఆ యొక్క పాపం అనే యజమాని కాడి కిందకి వెళ్ళిపోతున్నాం. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో ఒక మాట ఉంటుంది. అందరు ఆ స్టార్టింగ్లోనే వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళే దారిలో ఆయన ఒక పైన బోర్డు పెడతాడు. ఏంటంటే, చేయకండి తప్పులు, రాకండి మళ్ళీ మళ్ళీ అని పెడతాడు. అంటే తప్పులు చేయొద్దంటే ఇష్టం వచ్చినట్టు తినొద్దు, మళ్ళీ మా దగ్గరికి రావద్దు అని పెడతాడు. పాపము కూడా మనం ప్రభువైన యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, చేయకండి పాపం, వెళ్ళకండి పాతాళం. పాపం చేయొద్దు, పాతాళం చేరొద్దు. పాపం చేసిన వాడికి పాతాళం అధికారం, పాపం అనే యజమానుడు పాతాళం అనే యజమానుడికి నిన్ను అప్పగిస్తాడు. యుగ యుగాలు ఆ పాతాళంలో నిన్ను నీవు మరి బాధపరుచుకునే పరిస్థితి వస్తుంది. అక్కడ ఎవరు నిన్ను తప్పించలేరు. నీ అంతట నువ్వే వెళ్ళి ఆ నరక కూపంలో పడిపోతున్నావు, నిన్నెవడు తప్పించలేడు.
ప్రియమైన దేవుని వాళ్ళరా, ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే నిన్ను నన్ను పాపం అనే కాడి నుండి విడిపించటానికి. మనం పాపమైతే చేశాము, పాపం మన మీద బాసుగా ఉన్నాడు, మనం పాపం నుంచి విడుదల పొందలేకపోతున్నాం. ఒకడు 3,60,00,000 అప్పు చేశాడంట. 3,60,00,000 తీర్చగలడా? మనలాంటి వాళ్ళు 3,60,00,000 అప్పు తీర్చగలరా? తీర్చలేరు. ఆ అప్పు తీర్చడానికి, మనకు విడుదల ఇవ్వటానికే ప్రభువైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రిందట మనుజావతారిగా ఈ లోకంలో జన్మించాడు. మానవ శరీరాకారాన్ని ఆయన కలిగి మనలను పాపం నుంచి విడుదల చేయటానికి, పాతాళం నుంచి విడుదల చేయటానికి, మన మీద రుణముగా మనలను మరి వశపరుచుకొని బాసుగా వ్యవహరిస్తున్న ఆ పాపం అనే కాడిని విరగ్గొట్టడానికి, పాతాళం చెర నుంచి మనల్ని విడిపించటానికి ప్రభువైన యేసుక్రీస్తు తానే మన కోసము ఆ శ్రమలు అనుభవించాడు, శిక్షను అనుభవించాడు. నీవు నేను పొందవలసిన శిక్షను తన మీద వేసుకున్నాడు. చూడండి ప్రేమైన దేవుని వల్ల, ఆయన బానిస కాలేదు, ఆయన బాస్గా వ్యవహరించాడు. పాపం అనే కాడిని విరగ్గొట్టాడు. తన పరిశుద్ధ రక్తము చేత మనల్ని విడుదల చేశాడు, మనకు విమోచన కలగచేశాడు ప్రేమైన దేవుని వల్ల. అందుకనే ఈ ఉదయకాల సమయంలో మనము జాగ్రత్తగా ఆలోచిస్తే పాపాలు చేస్తున్నాం, పాపానికి బానిస అవుతున్నాం, పాతాళ వశమైపోతున్నాం, విడుదల పొందలేకపోతున్నాం. నిన్ను నన్ను పాతాళమనే చెర నుంచి విడుదల చేయటానికి, పాపమనే కాడిని విరగ్గొట్టడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు కనుక ఇప్పటికైనా నీకు నువ్వుగా పాపం నుంచి విడుదల పొందలేవు, వాడి చెరల నుంచి నువ్వు విడుదల పొందలేవు. అది నువ్వే కాదు, నేనే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న ఏ ఒక్కడు కూడా విడుదల పొందలేడు. మనము పొందలేమనే తెలిసి, మన వల్ల కాదని తెలిసి ఆ కరుణా సంపన్నుడు తానే మన పాపమును మోసుకొని పోవటానికి, లోక పాపను మోసుకొని పోయే గొర్రెపిల్లగా ఈ లోకంలో జన్మించాడు. కనుక ఇప్పటికైనా పాపం నుంచి విడుదల పొందాలి, స్వతంత్రులుగా బ్రతకాలి అంటే ప్రభు ఒకటే అంటున్నాడు, పాపము చేయి ప్రతివాడు పాపమునకు దాసుడు. నువ్వు దాసుడుగా ఉండకూడదు అనుకుంటే ప్రభు దగ్గర నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందు. మరలా నువ్వు తిరిగి బాసుగా నువ్వు ఉండే ఒక గొప్ప అవకాశం ప్రభు నీకు కల్పిస్తున్నాడు. కనుక ఉదయకాల సమయంలో ఒక మంచి నిర్ణయం తీసుకో. ఇది మతమో ఇది కులమో కాదు, ఇది మార్గము. నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందటానికి ఉన్న ఏకైక మార్గం. ఆ మార్గాన్ని నువ్వు కనుగొనగలిగితే, ఆ మార్గంలో నువ్వు నడవగలిగితే ధన్యుడివే ధన్యురాలువేని తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేస్తూ, పరిశుద్ధుడా, కృపగల మా తండ్రి, దయగలిగిన మా నాయన, మీకు స్తోత్రం. ఈ లోకంలో ఐశ్వర్యవంతులు దరిద్రుల మీద ప్రభుత్వం చేస్తారు. అలాగే అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వాడికి రుణస్థుడు, దాసుడు. ఆత్మీయ అర్థంలో మేమందరము కూడా పాపానికి దాసులమై ఉన్నామని, పాపం అనే కాడికట్లు చిక్కుబడి ఉన్నామని, పాపం అనే యజమానుడికి దాసులమై ఉన్నామని మా ప్రభు మా రక్షకుడు ఆ దాస్యత్వపు సంఖ్యలను విడిపించటం కోసమే ఆయన ఈ లోకంలో అవతరించాడని ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడిన దాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రమయ్యా. ప్రతి ఒక్కరూ కూడా నేను దాసుడిగా ఉండకూడదు, నేను బాసుగా ఉండాలి అని ఆ పాపం అనే కాడి కింద బయటికి రావటానికి, ఆ కాడిని విరగ్గొట్టడానికి, ఆ సంఖ్యలను తెంచటానికి ప్రభువైన యేసుక్రీస్తే సమర్థుడు కానీ ఇంకెవరు కూడా లేరు అని ఎరిగి మారు మనసు రక్షణ పొందుకోవటానికి, నిత్య జీవానికి వారసులు కావటానికి కృప సహాయం చేయండి. నీ కంచెని కాపుదల భద్రతోడుగా నడిపించు. నీ రెక్కల నీడలు భద్రపరచండి, దుష్టుని దూరపరచండి. కుటుంబాల్లో కావాల్సిన సమస్త మేలు దీవెనలు ఆశీర్వాదాలు దయచేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని మీ పాదాలు చెంత బ్రతిమాలుకుంటున్నాం. సహాయం చేయండి. నమ్మదగిన దేవుడా, కరుణా సంపన్నుడా, కృపగల మా తండ్రి, మీకు స్తోత్రం. ఈ దినమంతట్లో మేము చేసే ప్రతి పనుల ప్రయాణం సమస్తంలో కూడా నీ కృపతోడై నడిపించండి. నీ రెక్కల నీడలో భద్రపరచండి, దుష్టుని దూరపరచండి. ఏ పాపం ఏలుబడి చేయకుండా సహాయం చేసి మీరు మహిమ పొందుకోమని మా ప్రియుడు మా రక్షకుడైన క్రీస్తు యేసునామమున ఈ ప్రార్థన వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.